బహిరంగ సభ ఏర్పాట్లను పర్యవేక్షించిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఈ నెల ఇరవై రెండవ తేదీన సోమవారం నాడు నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు తెలిపారు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పార్లమెంట్ స్థాయి బహిరంగ సభ ఏర్పాట్లను పర్యవేక్షించిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎల్లుండి నిర్వహించనున్న బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి రావాలని కోరారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఓటర్లు పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. దేశంలో నిజమైన డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని అన్నారు. మతతత్వం బీజేపీ, మాయలమారి బీఆర్ఎస్లను చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు సహకరించాలని కోరారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, తూంకుంట షామీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భీమాడి జైపాల్ రెడ్డి, యష్కి శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇంత పెద్ద అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అసలు ప్రజల వ్యా కాంగ్రెస్ పార్టీ అనేది పార్టీ కాదు, అది కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ. అది కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓనర్లు ఉండరు, ప్రజలే ఓనర్లు.
నేను అడిగిన సమాధానం టూ థౌసండ్ ఫోర్టీన్లో Indian currency forty nine rupees ఉండే అమెరికన్ డాలర్తో పోలిస్తే. ఇప్పుడు అదే American dollar eighty nine rupees ఉంది మన ఇండియన్ కరెన్సీ. అయితే అంటే ఇప్పుడు ఇండియా అభివృద్ధి చెందిందా, ఇంకా అప్పుల పాలయ్యిందా?
నేను పార్టీ అదే చెప్పేది, కొంతమంది వ్యక్తుల కోసం, కొంతమంది బడా బడా వ్యాపారవేత్తల కోసం ఈరోజు మన భారతదేశాన్ని కుదవబెట్టి ఈరోజు విదేశాలకు అమ్ముడు పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి పార్టీ ఏదన్నా అది బీజేపీ.
ఆయన ఏడో స్థానంలో ఎట్లా ఉంది?
ఇప్పుడు నువ్వు అడిగినట్టుగానే ఆనాడు నలభై రూపాయలు ఉన్నటువంటి డాలర్ రేటు ఈరోజు తొంభై రూపాయలకి వెళ్ళింది. ఆ రోజు నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి డీజిల్ ఈరోజు వంద రూపాయలకి వెళ్ళింది. పెట్రోల్ రేట్లు, గ్యాస్ రేట్లు అన్నీ పెరిగినటువంటి వ్యవస్థ తీసుకొచ్చింది ఒకటి బీజేపీ కాదా? ఈరోజు రేట్లు విపరీతంగా పెరిగి నిత్యావసర వస్తువులు, ఈరోజు నూనె కానీ ఉప్పు కానీ పప్పు కానీ నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినట్టు దాన్ని బీజేపీ కాదా? బీజేపీ ఏమన్నా బడా వ్యాపారవేత్తల కోసం, ఆదాని అంబానీ కోసమే భారతదేశాన్ని కుదబెట్టారు. కొద్దిమంది కుటుంబాలు మాత్రమే బాగుపడ్డాయి తప్ప పేదోడు పేదరికంలోనే ఉన్నాడు.
పది లక్షల కోట్లు అంబానీ, అదానీ, ఇంకోటి విజయ్ మాల్యా పది లక్షల కోట్లు బీజేపీ హయాంలోనే కదా మొత్తం జరిగింది.
అవును, మరి
దాని గురించి
అంబానీ అదాని కోసమే ఈరోజు బీజేపీని నిలబెట్టేది కూడా ఆ వ్యాపారవేత్తలే. విపరీతమైనటువంటి డబ్బులు ఇచ్చి డబ్బుల సంచులతోని రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీకి ప్రజలందరూ కూడా ఒకటే అవకాశం ఉంది. ఈరోజు ఇండియా కూటమితో వచ్చినటువంటి మా కూటమి అంతా కూడా ఈరోజు బీజేపీ మీదనే పోరాటం చేస్తున్నారు. ఇంటర్నల్గా మాకు ఉండొచ్చు, ఇలా కమ్యూనిస్ట్ పార్టీతోని మా కేరళలో రెండు పార్టీలే ఉండొచ్చు, కానీ ఈరోజు బీజేపీని ఖతం చేయాలంటే ప్రజల యొక్క అభిష్టం మేరకే జరుగుతూ ఉంది. వాళ్ళు ఏమున్నా ఈ ట్యాంపరింగ్తో, అంటే ఏ విధంగా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయాలి, ఏ విధంగా మత ద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి రావడానికి చూస్తారు తప్ప వాళ్ళు చేసింది మాత్రం ఏం లేదు, శూన్యం.
కాంగ్రెస్ ఎన్ని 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 సీట్లు కొడుతుంది అంటారు పార్లమెంట్ సౌత్ నుంచి వెళ్ళి
పార్లమెంటు
ఇప్పుడు ఎన్నికల ఎన్నికల బరిలో
సౌత్ నుంచి వెళ్ళి ఈ ఎన్నికల్లో సౌత్ సౌత్ నుంచి వెళ్ళి
ఎన్నికల బరిలో ఇండియా కూటమి అధికారంలో రాబోతుంది. డెఫినెట్గా రెండు వందల ఎనభై రెండు వందల తొంభై సీట్లు గెలిచేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తాం.
మరి బీజేపీ నాలుగు వందల సీట్లు కొడతా అంటుంది కదా.
వాళ్ళ మాటలకు వచ్చిందా ఏమైనా మాట్లాడవచ్చు. ఈరోజు నార్త్ ఇండియాలోనే వాళ్ళ సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఉత్తరప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి ఈరోజు మెజార్టీ సీట్లు రాబోతున్నాయి. ఉత్తరప్రదేశ్ వాళ్ళ బేసాలది. మరి ఈరోజు తమిళనాడులో చూసుకుంటే ముప్పై ఐదు సీట్లు కాంగ్రెస్ పార్టీ కూటమికి వచ్చే పరిస్థితి ఉంది. మరి కర్ణాటకలో ఎట్లాగో మేము అధికారంలోనే ఉన్నాం. రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఈ విధంగా పెద్ద పెద్ద రాష్ట్రాలు ఎక్కడైతున్నాయో అక్కడ కాంగ్రెస్ పార్టీ లీడ్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇండియా కూటమి గెలిచేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా రాను రాను ఎలక్షన్ ఇప్పుడు దగ్గరకు వచ్చిన కొద్దిగా డెఫినెట్గా అందరూ ఒకటేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో కూడా మొన్నటిదాకా బీఆర్ఎస్కు మైనార్టీ సోదరులు ఉండే, ఈరోజు మొత్తం మైనార్టీస్, క్రిస్టియన్ ముస్లిం మైనార్టీస్ వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు అందరు కూడా. మంచి దినం ఉంది కాబట్టి నామినేషన్ ప్రక్రియ ఆ రోజు ఉంది. ఆ సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కలెక్టరేట్ పక్కనే ఇక్కడ పార్లమెంటుకు సంబంధించి ఎన్నిక సందర్భంగా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభను ఉద్దేశించి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులు భద్రేష్ యాదవ్ గారు, అన్న సుధీర్ రెడ్డి అన్న గారు, మహేష్ గౌడ్ గారు, శంకర్ గౌడ్ గారు, బాలేష్ గారు, జైపాల్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, ఇక మిగతా నాయకులందరం కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్కి సంబంధించినటువంటి వర్క్లో భాగంగా, పర్యవేక్షణలో భాగంగా ప్రజలందరికీ ఈ యొక్క మీటింగ్కు రావాలని పార్లమెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పిలుపునిస్తూ ఇక్కడ మేము మీతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా మరి ముఖ్యంగా జరిగినటువంటి విధ్వంసం ఏడు లక్షల పైచిలుకు అప్పు చేసి తెలంగాణ ప్రాంతాన్ని విధ్వంసం చేసినటువంటి బీఆర్ఎస్ని ప్రజలందరూ కూడా తిరస్కరించారు. మన ప్రాంతంలో కూడా ఆలస్యంగా అర్థమైన పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ రద్దు కాబడ్డది అని మొత్తం అందరూ కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మేమందరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక మహిళా లోకానికే కలంకమైనటువంటి కవితను ఈరోజు జైల్లో ఉండి తీహార్ జైల్లో ఉండడం అంటే కరడు కట్టినటువంటి నేరస్తులు ఉండేటువంటి ఒక జైల్లో ఈరోజు కేసీఆర్ గారి యొక్క ముద్దుల కూతురు ఈరోజు జైల్లో ఉంది. అంటే బీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు కానీ స్థాయి కానీ ఏమాత్రం లేదు. ఎన్నికల ముందు సోనియమ్మ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల దగ్గర తీసుకెళ్తే ఆరు గ్యారెంటీలను ఆస్వాదించినటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వంద రోజుల్లోపే ఐదు గ్యారెంటీలను పూర్తి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, మన యొక్క మంత్రివర్గానికి దక్కింది. మళ్ళీ ఒకసారి దేశంలో కూడా బీజేపీ అనేటువంటి పార్టీ కులాల పేరుతో, మతాల పేరుతో విద్వేషాలు నింపి ప్రజల ఓట్లు ఓట్లు దండుకోవడానికి వస్తుంది తప్ప తెలంగాణ ప్రాంతానికి ఏం చేసిరో చెప్పేటువంటి దమ్ము ధైర్యము ఏ బీజేపీ నాయకునికి లేదు. బీజేపీ అంటే జై శ్రీరామ్ పేరుతో ఓట్లు అడుగుతారు. ఈనాడు తెలంగాణలో కానీ భారతదేశంలో దేవుని గుళ్ళైనా దేవుని మొక్కులైనా మన తాత ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో మనం గుళ్ళు కట్టుకొని పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నాం, దేవుళ్ళకి అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వంలో రావాలంటే మన యొక్క సంస్కృతి ముస్లిం అయినా అదేవిధంగా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా కలుపుగోలుగా ఉండేటువంటి ప్రాంతం మన తెలంగాణ. తెలంగాణలో అందరం కూడా ఒకటే చోట ఉంటాం. కులాలకు వ్యతిరేకంగా మతాలకు వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. ఇక్కడ విద్వేషాలు సృష్టించేటువంటి పరిస్థితి రాదు. ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు ప్రజలకేమైనా చేయాలన్నా కూడా అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రభుత్వం యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలని ప్రజల దగ్గర చేర్చాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా మా యొక్క ప్రాంతం నుంచి నిలబడేటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు అంటే తెలియని వాళ్ళు లేరు. మరి స్థానికంగా రంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాలుగు సార్లు మంత్రి, రెండు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా, ఇప్పుడు చీఫ్ విప్గా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. వాళ్ళు స్థానికంగా ఉండేటువంటి నాయకులు, స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా మా మా యొక్క క్యాండిడేట్ను గెలిపించాలని మేము అందరూ అందరం కూడా పిలుపునిస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పాంచ్ న్యాయ పేరుతో ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఇండియా పేరుతో కూటమిగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలున్నాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా, ఇక్కడ ముఖ్యమంత్రిగా మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా సమిష్టిగా ప్రభుత్వాన్ని నడిపిస్తారు. మన యొక్క తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ కావాలంటే అందరూ కూడా ఓట్లేయాలని మేము మేడ్చల్ జిల్లా తరఫున పిలుపునిస్తూ మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా మాకు సమిష్టిగా పనిచేయాలని కోరుతా ఉన్నాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.